ముందుగా I'm from Karnataka, so big fan with Pawan Kalyan. So మేము చెప్పేది ఏమంటే, పవన్ కళ్యాణ్ అంటే మాకు జాస్తి ఇష్టము. అంటే మా హీరో కూడా, మా మే మా ఊర్లో కూడా మేము నేను బిగ్ ఫ్యాన్. సో కొంతమంది అంటూ ఉంటారు మా ఊర్లో కూడా కర్ణాటకలో, సో పవన్ కళ్యాణ్ గెలిచేయదు అనేసి. వాళ్ళకి ఒకే మాట చెప్తున్నాను, వెయిట్ చేయండి, సో గెలుస్తాడు. పవన్ కళ్యాణ్ అనే నాయకుడు హీరో ఒక ప్రపంచంలోనే వరల్డ్ వైడ్ హీరో. సో ఎప్పుడో దినము రాజకీయంలో కూడా ఎదుగుతారని చెప్పాను, కానీ వాళ్ళు వినలేదు. సో రెండు వేల పంతొమ్మిదిలో అది ఫస్ట్ టైం ఏం చేసే అయ్యలేదు. ఫస్ట్ టైం మనకి ఎందుకు ఏమంటే, ఫస్ట్ టైము మనం అంత భిన్న జనాలకు పైకి అయ్యలేదు. సో దాని అక్కడ పరాజయమైంది. సో అక్కడ వాళ్ళు గెలుపుపోయినా కూడా అదే ఒక నమ్మకంతో ఎక్కడ తెగ్గలే తెగ్గకుండా ప్రజల్లోనే ఉండి ప్రజల్లోనే తిరుక్కొని ఇప్పుడు రెండు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చింది పిఠాపురంలో. So I'm very happy. ఎందుకంటే నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నాను, ఏమైనా కానీ మా పవన్ కళ్యాణ్ గెలాలి, పవన్ కళ్యాణ్ గెలాలి, ఒకసారి హీరో అసెంబ్లీకి పోవాలి, అడుగు పెట్టాలి, చూడాలి అక్కడ ఎట్లా ఎలాగ ఉంటుంది అసెంబ్లీలో అనేసి ఒక ఇది ఉండ. అలాగనే ఇప్పుడు గెలిచారు, ఇంకా అసెంబ్లీకి కూడా పోతారు. దీన్ని బట్టి మాకు మనకేం అర్థమవుతుందంటే, రాజకీయంలో మనము గెలిచేది సోల్పోయేది ఇది సహజము. సో గెలిచినప్పుడు మనం వేరే వాళ్ళని నిందించకుండా, తిట్టకుండా, బూతు మాటలు మాట్లాడకుండా ప్రజల్లో ఉండి వాళ్ళ ఒక పరిధిలో వచ్చే ఎమ్మెల్యేలు వాళ్ళ పరిధిని డెవలప్మెంట్ చేస్తే నెక్స్ట్ కూడా మీకు ఓట్లు వేస్తారు వాళ్ళు. మీరు దుడ్లేమిచ్చి పంచేది అవసరం లేదు. ఓకే, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తెలుసుకోవాల్సింది ఏమంటే, మనకి డెవలప్మెంట్ మనం ఎంత బాగా చేస్తామో, జనాలకు మనం ఎంత బాగా పోతామో అదే మనకు ముఖ్యమవుతుంది. అది చేసి చూపించింది పవన్ కళ్యాణ్. జీరో పాలిటిక్స్ అంటారు దాన్ని. సో పిఠాపురంలో ఏమి వాళ్ళేం దుడ్లు ఇచ్చి గెలలేదు, ఎందుకంటే వాళ్ళ ప్రజలకు ఒక నమ్మకం ఉండే, సో పవన్ కళ్యాణ్ సార్ వస్తే పిఠాపురంలో గెలిస్తే సో మాకేమైనా చేస్తాడు అనే ఒక నమ్మకము. సో అలాగనే గెలిచిన వారు అందరూ ఎమ్మెల్యేలు ఫస్ట్ ఆపోజిట్ పార్టీని తిట్టద్దండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఆపోజిట్ పార్టీని మనము తిడతాము బూతుల్లో, సో అప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ థింగ్స్ పోతుంది జనాలకి. సో ఆ నెగిటివ్ థింగ్స్ పోతే జనాల మనసు మళ్ళీ మారుతుంది. సో దాని గురించి చెప్పేది ఏమంటే, మీరు ఆ క్షేత్రాన్ని డెవలప్మెంట్ చేయండి. మీ పరిధిలో వచ్చే క్షేత్రాన్ని డెవలప్మెంట్ చేయండి. వాళ్ళు ఏమి ఎమ్మెల్యేగా మీ క్షేత్రంలో గెలిపించినారో ఆ స్థలం బాగా డెవలప్మెంట్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ప్రజల్లో మీరు ఎప్పుడూ నాయకత్వంలో ఉంటారు, మీరేం దుడ్డు ఇచ్చే పని లేదు, నెక్స్ట్ మీరు అడుక్కునే పని లేదు, వాళ్ళే మీకు గెలిపిస్తారు. అది మీరు తెలుసుకోవాలి. సో ఎందుకంటే ఎందరెందరో నేనైతే ఎప్పుడు మా కర్ణాటక పాలిటిక్స్ చూసేదో, సో ఎప్పుడు ఏపీ పాలిటిక్స్ చూస్తాను. ఎందుకంటే అక్కడ నేను ఫా పార్లమెంట్లో డెవలప్మెంట్ గురించి ఏమీ మాట్లాడలేదు. So ruling party opposite party మీద పడుతూ ఉంటుంది, మీరు అంత తిన్నారు, మీరు ఇంత తిన్నారు అనేసి. అదంతా వదిలేసి మనము పార్లమెంట్కి పోయినప్పుడు జస్ట్ మనం ఏమంటే మన ఒక స్టేట్ని ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలా, ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి, సో ఇది మాత్రం థింక్ చేయాలా. సో అది పెట్టేసి వాడంత తిన్నాడు, వీడిని తిన్నాడు, వన్ మీద వీడి పడేది, ఇది చేస్తే ఏమైందంటే నెగిటివ్ థింగ్స్ పోయిస్తుంది. ఇప్పుడు వైసీపీకి వైఎస్ఆర్పీకి ఏమైందంటే అలాగే పడుతుంది. చెప్పేది ఏమంటే అప్పుడు కూడా మేము జనసేన పార్టీ అంటే మాకు జాస్తి ఇష్టము. సో అందుకేమంటే మీరు సో ఆపోజిట్ పార్టీని ఎప్పుడు తిట్టదండి. అది కూడా ఒక అంటే ఒక భాగం, అది కూడా మన సర్కారంలో అది ఒక భాగము. వాళ్ళు చేయని తప్పు మనం చేయొద్దు అని చెబుతూ once again thank you very much Pithapuram peoples. ಏಕೆಂದರೆ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ಅವ್ರಿಗೆ పవన్ కళ్యాణ్ని ఎమ్మెల్యే గెలిపించినందుకు పిఠాపురం ప్రజలకు మా కర్ణాటక ఫ్యాన్స్ తరపున కృతజ్ఞతలు. Thank you very much. ఇలాగే పాలిటిక్స్ చూడాలి. ఓకే, పాలిటిక్స్ ఏమంటే జీరో పాలిటిక్స్ చేయాలి. ఇంత చెప్పుతూ నేను ముగిస్తున్నాను. Thank you very much A P peoples.